వాని దగ్గర గుంజి వీళ్ళందరికీ ఇవ్వాలండి ఇల్లు కూలగొట్టినోనికి.
ఇప్పుడు ఈ బీరంగూడలో కానీ అక్కడ కానీ డూప్లెక్స్లు విల్లాలు అన్నీ కొట్టేసిర్రు. ఒకటే రోజు శనివారం శుక్రవారం ఏదో నోటీసులు ఇవ్వాలి, శనివారం పోయి శనివారం ఆదివారం రెండు రోజులలో కూలగొట్టేసేయాలి.
అవును
నోటీసులు కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకునేంత టైం ఇవ్వకుండా ఇప్పుడు ఆయనకు టైం ఇచ్చారు కదా, అధికారం ఉందనే కదా అట్లా.
అంతే. మరి మేము అనేది ఫస్ట్ అదే బీరం కూడా కాదు, ఇంకా సిటీలో చాలా తవలాల కూడా కొట్టింది హైడ్రా.
ఉమ్.
ఆయనకు నోటీస్ ఇచ్చే టైం కూడా ఈతలోనికి ఏ పని చేసినావో ఫస్ట్ ముఖ్యమంత్రి తమ అన్నకు కూడా అదే పని చేసేది ఉండే.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఏదో వెంచర్లోనో ఏమో కట్టినది, దుర్గం చెరువున్నా కొన్ని కట్టిర్రు అన్నారు.
ఉమ్. అవును, దుర్ అవును, దుర్గం చెరువు.
మరి ఫస్ట్ ఆయనకే ఆ పని చేసేస్తే ఎదుటోడు కూడా నీకు వేలెత్తి చూపడు కదా.
ఉమ్.
నీది నీదో ఐదు కోట్లు పది కోట్లు నాశనం అయింది అనుకో, నువ్వు సంపాదించుకుంటావు.
ఉమ్.
మామూలుగా కష్టపడి వాని జీవితం మొత్తం కాననే పెళ్ళి అయి పిల్లలు పెరిగి చేసి ప్లాట్ కొని ఇల్లు కట్టేటకల్లా జీవితం బీకుతుంది.
ఉమ్.
అసలు టైంకి వచ్చి నువ్వు కూల కొడితే అమ్మినోడు ఎవడు? ఫస్ట్ వానికి ప్లాట్ అమ్మినోనికి ఎన్ని ఆస్తులున్నాయో వాని దగ్గర గుంజి వీళ్ళందరికీ ఇవ్వాలండి ఇల్లు కూలగొట్టినోనికి.
ఉమ్.
అదంతా బ్రోకరేజ్ చేసిన వానికి తెలుసు, ఇది పరంపోగా అని తెలిసి వాడు అమ్మడం తప్పు కాదా? దానికి సహకరించిన అధికారుల తప్పు కాదా? ఏం తెలియక ఏడో ఊర్లకించి పోయి హైదరాబాద్లో ఇల్లు కట్టుకుని వానికి ఏం తెలియక ఇది మంచిగా ప్లాట్ కనిపిస్తుంది అని నువ్వు వచ్చి కూల కొడితే వానికి ఇది పరంపోగాని వానికి ఏం తెలుస్తుంది? అది దానికి బాధ్యులు ఎవడు? మున్సిపల్ ఆఫీసరు, ఆ వెంచర్ చేసినోడు. ఇప్పుడు వెంచర్ చేసినోనికి ఎంత ఆస్తుంటే అంత గుంజి ఈ కూలగొట్టినోనికి ఇవ్వాలి.
ఉమ్.
అప్పుడు నువ్వు అది న్యాయం చేసినట్టు అవుతుంది.
ఉమ్.
అంతేగాని వాడు కష్టం జీవితాంతం కష్టం చేసినాక కూలగొడితే రేవంత్ రెడ్డిని తిట్టకపోతే ఎవడు ఊరుకుంటాడు? మీ సొంత అన్ననే కాపాడుతున్నావు, మరి నా ఆస్తి ఎటు పోవాలని వాడు అడుగుతాడు కదా.
ఇప్పుడు మూసి సుందరీకరణ పేరుతోటి అక్కడ కూడా ఇల్లు కూలగొడుతున్నారు. వాళ్ళు నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్నాం, ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాం అది అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళని సడన్గా కూలగొట్టేసేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోవాలి?
ఇప్పుడు నేను ఏం చెప్పాను ఇంతకుముందు, ఆడికించి వాడిని లేపుతున్నావు కదా, రింగ్ రోడ్ పడితే ఈ జాగలు నువ్వు మూసీ సెంటర్లకని లేపుతున్నావు, హైదరాబాద్ రింగ్ రోడ్ పడితే ఈ వానికి ఏడుంటావు, వాడ పరంపగులు ఉన్నాయి కదా, అంత వాల్యూ రింగ్ రోడ్ పడితే వస్తుంది కదా, ఓఆర్ఆర్ పక్క పడితే ఇయ్యి, ఆడ వంద గజాలు పోతే రెండు వందల గజాలు రేవంత్ అప్పుడు నడుస్తున్నా అదులకు వస్తారు కదా, ఒప్పుకుంటారు కదా వాళ్ళే.
ఉమ్. ఉమ్. డబ్ డబుల్ డబుల్ బెడ్రూమ్లలో ఉంచుతా అంటున్నాడు గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్లలో.
డబుల్ బెడ్ ఇప్పుడు వానికి ఐదు వందల గజాలు పోతే డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం కూడా న్యాయం కాదండి. ఐదు వందల గజాలు ఉందనుకో వానికి వెయ్యి గజాలు ఇయ్యి, లేకపోతే ఎవడో ఒకడు నీ లీడర్ ఒక టీఆర్ఎస్ వాడో బీజేపీ వాడో కాంగ్రెస్ వాడో కబ్జా చేస్తాడు కదా. మరి వాళ్ళకైతే పోకొస్తుంది. పోకుంటూ ఉండాలంటే ఆయనకి మూసి సుందరీకరణ ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ ఓఆర్ఆర్ పక్క పడతారు, రో ప్లాట్లు ఇస్తే ఏ ఇప్పుడు కేటీఆర్ ఓని కిషన్ రెడ్డి ఓని ఎవడు వాళ్ళకి సహకరించాడు, అందరు రేవంత్ రెడ్డికే జిందాబాద్ అంటారు. ఫస్ట్ తీయాల్సింది మూసిలో తీయి, వద్దంటలేరు. మూసీలు ఉన్నోనికి ఫస్ట్ ఓఆర్ఆర్ పక్క పడితే ఆ మూసీ కంటే ఓఆర్ఆర్ కాడ విలువ ఎక్కువ ఉంది. ఆడ వంద పోతే రెండు వందలు ఇయ్యి, నీకు సంతోషంగా వాడే లేచి వస్తాడు కదా.
ఈ రోడ్డు ఓఆర్ఆర్ పక్క పడుతున్న పరంపగులేమో ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు కబ్జాలు చేసి ఆడు ఉన్న నిలగొడతా అంటే ఎవడుకుంటాడు? హైదరాబాద్ మొత్తం రేపు జిహెచ్ఎంసీలో ఆ ఎఫెక్ట్ ఎలక్షన్లు వస్తే మొత్తం ఊడ్చి పడేస్తారు జనం, ఎవడేయడు.
హ్మ్.
ఫస్ట్ నువ్వు వానికి ఇల్లు ఇస్తా అంటే వానికి ఇక్కడ జాగ చూపి, వీళ్ళందరికీ ఓఆర్ఆర్ పడతా చూపించి న్యాయం చేసిండన్న పేరు వస్తే నువ్వు హైదరాబాద్ మేయర్ గెలుస్తావు, లేదంటే ఒడగొట్టి సంకనాకి ఇంట్లో కూడా పెడతారు.
ఇప్పుడు ఇన్ని చెప్తుర్రు కదా! మీరు దేనికన్నా పోటీ చేయాలనుకుంటున్నారా? సర్పంచ్ గాని ఏదంటే
నేను అన్ని పోటీ చేసిన, పైసలు లేక ఓడిపోయినా.
<laughs> అన్నీ మంచిగా అనిపించినాయి. అందుకని అడుగుతున్నా నేను.
నేను అన్నీ మంచిగానే, నేను కూడా సర్పంచ్కి పోటీ చేసిన, జనాలు డబ్బులకు అలవాటు అయ్యారు, డబ్బు ఇచ్చినోనికే ఓట్లు వేసారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నాకంటే చదువు రానోనికి కూడా ఓట్లు వేసారు. నాకు చదువు వచ్చింది, ఎక్స్ట్రా పరిజ్ఞానం ఉంది, అన్నీ ఉన్న జనరల్ నాలెడ్జ్ ఉన్నా జనానికి ఎవడు డబ్బు ఇస్తే వాడు తాగిపియాలి, తినిపియాలి, ఓటుకి ఎంత అని వాల్యూ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వ్యవసాయం చేసుకుంటా పైసలు పెట్టాలంటే నా నుంచి కాని పని, అంతే కదా.
హ్మ్. హ్మ్.